Hello friends, welcome to Saritha Natural Vibe. Summer సీజన్లో మన ఇంట్లో పెంచుకునే పూల మొక్కలు, కూరగాయ పాదులు ఏ విధంగా కాపాడుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రూపాయి కూడా ఖర్చు లేని ఎరువులు ఇంకా లిక్విడ్స్ ఏవి ఇస్తే చక్కగా పూలు కానీ కూరగాయలు కానీ చక్కగా వస్తూ ఉంటాయి. మల్లె మొగ్గలు కానీ ఇంకా కనకాంబరాలు, కూరగాయలు ఏదైనా సరే చక్కగా గ్రోత్ వచ్చి కలర్ మారకుండా చాలా కలర్ఫుల్గా పూలు కానీ కూరగాయలు కానీ ఉండాలంటే మనం తీసుకునే జాగ్రత్తలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మామూలుగా కూరగాయ పాదులు కానీ పూల మొక్కలు కానీ వింటర్ సీజన్లో బాగా గ్రోత్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే వెదర్ అనేది చల్లగా ఉంటుంది. కానీ ఇప్పుడు సమ్మర్ సీజన్లో అలా ఉండవన్నమాట. కానీ మనం వింటర్లో ఏ విధంగా కాపాడుకుంటూ ఉంటామో, అంటే న్యాచురల్గా ఉంటాయో, ఇప్పుడు మనం సమ్మర్లో కూడా అవే జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చక్కగా మనకి కూరగాయల హార్వెస్ట్ కానీ పూలు కానీ సేమ్ ఉంటుందన్నమాట. ఇంత ఎండల్లో కూడా మనకి హార్వెస్ట్ అనేది ఏమాత్రం తగ్గలేదు. ఇప్పుడు ఈరోజు దొండకాయల హార్వెస్ట్ చూసారు కదా. దొండకాయలు అనేవి మనం హార్వెస్ట్ చేసేటప్పుడు తీగ పై భాగాన్ని కాకుండా అడుగు భాగాన్ని ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం జాగ్రత్తగా చూసి కోసుకోవాలి. మామూలుగా దొండపాద అనేది చాలా మొండిదన్నమాట. ఎందుకంటే ఎంత ఎండ సమ్మర్లోనైనా తట్టుకునే శక్తి ఉంటుంది. చిన్న గడ్డ పెడితే గనక ఇంకా అది పాక్కుంటూ వెళ్ళి ఎక్కడ ఏ తీగ వాలుతుందో అక్కడ మళ్ళీ ఇంకొక గడ్డ తయారవుతుంది. ఆ విధంగా ఒక్క గడ్డకి పది గడ్డలు ఫ్రీ అన్నట్టుగా మనకి వస్తుందన్నమాట ఈ దొండ అనేది. మామూలుగా మనం బయట కొనుక్కునే కూరగాయలు, పండ్లు, పూలు ఇవన్నీ అంటే అంత న్యాచురల్గా రావు. వాళ్ళు ఎక్కువగా పురుగు మందులు స్ప్రే చేస్తూ ఉంటారనమాట. మనం ఇంట్లో పెంచుకునే వాటికి మనకి ఒకవేళ అలా చేయాలన్నా అంత అవైలబుల్గా ఉండవు. కాబట్టి మనం ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్తోనో ఇంకా న్యాచురల్గా ఇంట్లో ఉండే ఎరువులతోనో మనం కాపాడుకోవచ్చు అన్నమాట. కిచెన్ వేస్ట్ అయినా సరే ఇంకా మనకి ఇంట్లో దొరికే ఎరువులు ఏదైనా సరే మనకి ఒక్క రోజులో కూరగాయ పాదులన్నిటికీ సరిపోవు కనుక మనం రోజు కొంచెం రోజు కొన్ని చెట్లకి వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఆ విధంగా కవర్ చేసుకోవచ్చు వన్ వీక్లో. సమ్మర్లో మనం ఏ విధంగా కాపాడుకోవాలంటే ఇప్పుడు మనం ఫ్రెష్గా స్నానం చేస్తే మనకి ఎంత హాయిగా ఉంటుందో, మనకి సమ్మర్లో వర్షాలు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి మనం డే బై డే అయినా కనీసం ఈ విధంగా పూల మొక్కలకి పాదుల్లోనే కాకుండా చెట్ల పై భాగాన, తీగల పై భాగాన కూడా ఇలా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అలా చేయడం వల్ల కూలింగ్ ఎక్కువై మనకి కూరగాయలు కానీ ఇంకా పూలు కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
మనకి ఏ కూరగాయ పాదులున్నా, పూల మొక్కలున్నా సరే అదే విధంగా చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల చక్కగా గ్రీనల్‌గా ఉంటుందన్నమాట సమ్మర్‌లో కూడా. అలాగే మనకి ఇంట్లో కోళ్ళ పెంట కానీ, ఇంకా కళ్ళాపు చల్లిన పెంట ఇవన్నీ చక్కగా ఊడ్చి మనకి ఆ రోజు వచ్చినంతే కొన్ని కొన్ని చెట్లకి వేసుకుంటూ ఉండొచ్చనమాట. మామూలుగా కోళ్ళ పెంట అనేది వేడనమాట. అంటే కూరగాయ పాదులు ఎర్రబడడం, ఇలాంటి పూల మొక్కలు ఎర్రబడడం ఉంటూ ఉంటుంది. అందుకోసం మనం విరివిగా అంటే బాగా వాటర్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. అంటే కూలింగ్ వచ్చే విధంగా ఇచ్చుకోవాలి. కానీ చాలా బలంగా ఉంటుందన్నమాట కోళ్ళ పెంట అనేది కూడా. చాలా చక్కని గ్రోత్ వస్తూ ఉంటుంది ఆకుకూరలు కానీ, ఇంకా కాయగూరలకైనా. మల్లె మొగ్గలు కూడా చాలా లావుగా వస్తాయన్నమాట సమ్మర్లో. ఒకసారి ఆకు దూసి పడేసామంటే చక్కగా ఇగురు ఇగురికి మల్లె మొగ్గలు వస్తూ ఉంటాయన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.